వాడు అల్లరి చేస్తాడు, చేసిన వస్తువులు పాడు చేస్తాడు, చెయ్యాలి. అది పిల్లల లక్షణం. అది అవి చేయట్లేదంటే డాక్టర్కి చూపించాలి. అల్లరి చేస్తున్నాడని చెప్పడం కాదు, మా వాడు అల్లరి చేయట్లేదండి, ఇల్లంతా శుభ్రంగా ఉందంటే వాడికి ఏదో వ్యాధి ఉందన్నమాట.
హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. సో, ఈరోజు మా చిన్న పాప birthday vlog. So, birthday vlog అని చెప్పడానికంటే ఇదైతే చాలా లేట్‌గా పోస్ట్ అవుతుంది. యాక్చువల్‌గా ఎంత ముందో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కొన్ని ఇమేజ్ అంటే కొన్ని లాస్ట్‌లో చెప్తాను ఏమైందనేటటువంటిది, ఎందుకు డిలే అయింది అనేటటువంటిది. ఇక్కడ మార్నింగ్ లేచింది, ఆడుతుందనమాట. పాప కరాటేకి వెళ్తుంది కదా! సో, కరాటే బెల్ట్ తోటి ఏదో ఆడుతుంది. దాని తర్వాత ఆహ్, మైథిలి వచ్చాక ఇంకా మైథిలితోనే టైం స్పెండ్ చేస్తది. లేదంటే వంటింట్లో కూర్చొని ఆ ఉల్లిపాయలు అవన్నీ ఇంకా వాటితోనే ఆడుతూ ఉంటుంది. ఆహ్, సరేలే ఇంకా దాన్ని ఆడుకొని అని చెప్పేసి నేను నా పని చేసుకుంటున్నాను. దాని డ్రెస్ అది అలాంటిది నేనేం కొనలేదండి. డ్రెస్ కూడా దానికి కొత్తది ఉంది. సో, అదే వేసేసాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మా వారు లేరు. ఇంక సరేలే ఆయన లేరు కదా అనేటటువంటి చిన్న ఇదైతే ఉండిపోయింది. నే గి లో ఇదైతే. సో, చాక్లెట్స్ మైథిలి కరాటేలోని, ఇంకా అబాకస్‌లోని అన్నిట్లోని తన క్లాసెస్‌లోని, స్కూల్‌లోని పంచమని చెప్పి తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే నాకు వీళ్ళిద్దరు బాండింగ్ చూసిన తర్వాత నాకు అంటే నాకెవరు లేరు కదా! సో, వాళ్ళిద్దరిని దాన్ని అందులో నేను చూసుకొని నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాక్లెట్ విప్పి పెట్టగానే ఇప్పటికైనా సరే అంటే ఈ ఏజ్ ఇప్పుడు one and half one year two months పాపకి, one year one month, one year two months, one year two months ఇప్పటికీ కూడా వాళ్ళిద్దరూ దాన్ని చూస్తే దీనికి హ్యాపీ, దీన్ని చూస్తే దానికి హ్యాపీ. సో, ఆ బాండింగ్ ఈ రోజు వరకైతే అలా ఉంది. పెద్దయ్యాక చూడాలి ఎలా కొట్టుకుంటారో, ఎలా తిట్టుకుంటారో. అలాగని కొట్టుకోరు అని కూడా ఏమీ లేదండి. శుభ్రంగా కొట్టుకుంటారు. ఇది వెళ్ళి కాలు కరుస్తుంది, అది కొడుతుంది. ఇది అంతే తక్కువైంది కాదు, అది తక్కువైంది కాదనే చెప్పాలి. బట్ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు చూస్తే మాత్రం ఆహ్, హ్యాపీనెస్ ఇంకోలా ఉంటుంది. సో, మార్నింగ్ దాని ఫస్ట్ చాక్లెట్ ఇది పెట్టింది. చాక్లెట్ పెడితే తింటున్నదనమాట. సరేలే అని చెప్పేసి ఇంక వీళ్ళిద్దరికీ మార్నింగ్ నేను బ్రేక్‌ఫాస్ట్ కింద అవన్నీ చేసేసి యాజ్ యూజువల్ లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేస్తున్నాను. ఆ రోజు వెడ్నెస్డే పడింది, అందుకని మా ఇద్దరికి స్పోర్ట్స్ డ్రెస్ ఉంది. సో, దాని తర్వాత వీళ్ళు స్కూల్కి మైథిలి స్కూల్ని దింపేశాను. చెప్పాను కదా మా వారు లేరని, మైథిలికి నేనే స్కూల్కి దింపేసి దాంతో టెంపుల్కి తీసుకొని వెళ్ళాను గాయత్రిని. ఇక్కడ గుండె అయ్యి ఉంది, ఎందుకు అని అంటారేమో, నేను అప్పుడే ద- సింహాచలం వెళ్ళి గుండె కొట్టించానండి అక్టోబర్లోని. సో, దాని బర్త్డే ముందులోని ముందుని అందుకని గుండు ఉంది.
సో, ఇక్కడ ఇంక దాని పని అయిపోయిన తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత ఇది అక్కడ కాసేపు నడుచుకుంటూ ఏదో ఆడుకుంటున్నది. అడుగులు అంత ఫాస్ట్‌గా వేయలేదు. కానీ దాని బర్త్‌డేకైతే నడవడం అయితే స్టార్ట్ చేసేసింది. ఆహ్, అండ్ నెక్స్ట్ కంపారిజన్స్ చేయకండి పిల్లల్లోని. మన పిల్లలకే మనకి కంపారిజన్స్ చేయకూడదు. ఒకరు చాలా ఫాస్ట్‌గా ఉంటారు. ఒకరు ఇంహ తక్కువ ఉంటారు. బట్ వీళ్ళు ఇంకో దాంట్లో ఫాస్ట్‌గా ఉంటారు. అందుకని ఎప్పుడు పిల్లలకి పిల్లలకి కంపారిజన్స్ చెయ్యొద్దు. ఇది నా మోస్ట్ రిక్వెస్ట్ అనమాట. అందుకే దేంట్లోని పిల్లల్ని ఇద్దరిని కంపారిజన్ చెయ్యను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి బాబా గుడికి వచ్చాము. సరేలే బాబా గుడికి ఒకసారి తీసుకొద్దామని చెప్పి బాబా గుడికి తీసుకొచ్చి దండం పెట్టుకొని అక్కడ అంగన్వాడీలో ఆహ్, చాక్లెట్స్ ఇప్పిద్దామని తీసుకెళ్ళాను అనమాట. సో అందుకని అంగన్వాడికి ఇది అయిపోయింది. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరే. అంగన్వాడీ అంటే కొంచెం పిల్లలు ఉంటారు కదా, చూస్తుంది, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుందని తీసుకెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళాక ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది కూడా చెప్తాను. ఇంక ఇంటికి వస్తే నాకు అన్ని సామాన్లు సర్దుతూ ఉంటుంది. యాక్చువల్‌గా ఏం జరిగిందంటే అంగన్వాడికి తీసుకెళ్ళిన తర్వాత నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉండి బయటికి వెళ్ళేసరికి ఆయమ్మ ఆ రోజు ఎవరినో గసిరింది. అంటే పక్కన పిల్లల్ని వేరే వాళ్ళని గసిరేసరికి ఇది దాన్ని అనుకొని భయపడి ఈ రోజుకి అంటే ఇక్కడికి ఇప్పుడు అంటే నేను ఈ వాయిస్ ఓవర్ చాలా డిలేగా ఇస్తున్నాను. సో ఈ రోజుకి అది హ్మ్, ఇప్పటికీ ఆ అంగన్వాడిని చూసినా సరే ఏడుస్తూనే ఉంటుంది. ఎంత అలవాటు చేద్దామని మళ్ళీ తీసుకెళ్ళాను, అస్సలు అవ్వట్లేదు. నేనుంటే నా దగ్గర నన్ను అనుకుని అలా కూర్చుంటున్నది. నేను ఎప్పుడు వెళ్ళిపోతానా, నాతోటి ఎప్పుడు బయటకు వచ్చేద్దామా అనే ధ్యాసలోనే ఉంటుంది. నేను నాకు కూడా కొన్ని పనులు అవి ఉండడం వల్ల రెగ్యులర్గా అయితే తీసుకెళ్ళలేకపోతున్నాను. ఇక ముందైతే బాగానే ఉండింది, ఆడుకోవడం అంతా ఆడుకునిద్ది. మరి ఆయమ్మ ఎవరిని గసరితే అది భయపడిపోయిందో అంతలాగా నాకు తెలియదు, కానీ చాలా భయపడింది అనమాట. సో చాక్లెట్స్ అన్నీ అక్కడ పిల్లలకి అందరికీ ఇప్పించేసాను. నెక్స్ట్ దీనికి బయటికి అదే వచ్చేసింది. అంటే ఆయమ్మ తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపేసింది. నేను వెళ్ళొచ్చేలోపు బయటికి చిన్న పని అన్నాను కదా, అది వెళ్ళొచ్చేలోపు. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న కేక్ పేస్ట్రీస్ ఉంటాయి కదా, టూ పీసెస్ టూ పీసెస్ పింక్వి, టూ పీసెస్ బ్లూవి తీసుకొచ్చి ఇలా చిన్నగా దానికి బర్త్డే కేక్ కట్ చేయలేదు అని అనిపించకుండా ఇలా చిన్నగా కేక్ అనేటటువంటిది ప్లేట్లో అరేంజ్ చేసుకొని మైథిలిని దీన్ని కుర్చీలో పెట్టి కట్ చేయించాను అనమాట. ఆ రోజు మా హస్బెండ్ లేరనేసి ఇలా చేశాను. బట్ వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండకూడదు అని చెప్పేసి దానికి వేసింది కూడా బర్త్డే డ్రెస్సేనండి, కొత్త డ్రెస్సే. నెక్స్ట్ డే మా వారు వచ్చాక ఇంకా దానికి మళ్ళీ డ్రెస్ వేసాను. సో ఇక్కడ చూడండి, ఇది కొత్త డ్రెస్ అనమాట. ఇది ఇలా గాగ్రా టైప్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆఫీస్కి బయలుదేరాను. అక్కడ కేక్ కటింగ్ అనేది ఉంది, అక్కడ స్పెషల్ కేక్ కటింగ్ అనేది ఉంది. సో దీనికి చిన్నపిల్లలకి అంటే ఎక్కువ I mean ఎక్కువ సెలబ్రేషన్స్ అవుతాయని అనుకుంటారు. మా ఇంట్లో అలాగేం లేదు, ఇద్దరికి ఈక్వల్గానే ఉంటాయి. అండ్ మోరోవర్ దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో దానికంటే కొంచెం ఎక్కువే మైథిలికి ఉంటుందన్నమాట. అలాగని దీన్ని తక్కువ చేసి చూస్తామని కాదు, బట్ చెప్తున్నాను అనమాట. అండ్ చిన్నపిల్ల కదా! అందరికీ ఆడుకోవడానికి బావుంటుంది. అలాగని నేను బర్త్‌డేస్‌కి కానీ, క్లోదింగ్ మీద కానీ ఎక్కువ ఖర్చు పెట్టను. నాకది ముందు నుంచి అలవాటు. పిల్లలిద్దరికీ కూడా నేను ఎక్కువ ఖర్చు పెట్టను బర్త్‌డేస్ వస్తేను. జస్ట్ ఆ రోజు ఒక కేక్ అయితే కేక్ తెచ్చేయడం, కొత్త బట్టలేయడం అంతవరకేననమాట. ఇక్కడ నేను జున్ను లాంటిది ప్రిపేర్ చేశాను గిన్నెలోని. అది పట్టుకెళ్ళాననమాట. అదే కేక్ లాగా పెట్టి కట్ చేసేసారు. తర్వాత ఇంటికొచ్చాక డ్రెసెస్ అవి చేంజ్ చేశాను. మా చిన్న పాప క్యారెట్స్ సారీ క్యారెట్స్ టమాటాలు తింటుందండి. పిచ్చిగా టమాటాలు తింటుంది. మమ్మీ గులాబ్ జామ్ చెయ్యి చెల్లి బర్త్‌డే కంటే, సో, దాని బర్త్‌డేకి గులాబ్ జామ్స్ చేశాననమాట. ఇక్కడ అంతే స్పెషల్ నేను పెద్దగా ఏం చెయ్యలేదు. చారు ఇవన్నీ ఏవేవో పెట్టాను కానీ, దానికి ఫైనల్‌గా చేసిందైతే గులాబ్ జామ్ చేయమని మైథిలి అడిగింది. అందుకని చేశాను. దాంతో పూజ అది కూడా మా మార్నింగ్ అంతా ఇంట్లో పూజ చేసుకొని అప్పుడు టెంపుల్‌కెళ్ళాము. సో, క్లిప్స్ అన్నీ ఇలాగ డిలే అవుతున్నాయి. ఆహ్, ఇప్పుడు చెప్తాను ఎందుకు డిలే అయ్యింది అనేటటువంటిది. మేము లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు రామనారాయణం అని, నేను ఇంకా మీకు ఆ వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే డబ్బులు కట్టామండి. సో, డబ్బులు కడితే వాళ్ళు ఫోటోస్ ఆ రోజుకి మా గాయత్రి బర్త్‌డేకి నేను వ- అన్నదానంకి డబ్బులు కట్టాను. సో, ఆ రోజు వాళ్ళు మనకి మన పేరు మీద పది మందికి అన్నదానం, మనం ఎంత అమౌంట్ ఇస్తే దాన్ని బట్టి అంతమందికి అం- అన్నదానంకి కడతారు చేస్తారనమాట. సో, అలాగా అన్నదానం మన పేరు మీద ఎంతమందికి చేయించారు అనేటటువంటిది వాళ్ళు కొన్ని ఫొటోస్ లాంటివి పెడతారు. అలాగే మనకు ఒక ప్రసాదం ప్యాకెట్ కూడా పంపిస్తారు. అందులో ఏమేమి ఉన్నాయి అంటే ఒక మ్, పసుపు, కుంకుమ, పసుపు, ఆ, సింధూరం, డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్, ఒక తావి ఒక దారం లాంటిది ఉందన్నమాట. సో, ఇవేనండి అక్కడి నుంచి వచ్చిన ప్రసాదం. ఇవి వచ్చాయి బట్ వేరేది ఫోన్లో ఉండిపోయాయి. ఇవి నా దగ్గరికి రాలేదని చెప్పి నేను ఈ వీడియోని డిలీట్ చేశాను అంతే, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో, ఇదండి ఇవాల్టి వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.